జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఏడవ మాసమైనటువంటి ఈ జులై నెలలో ఒకటో తారీఖు మంగళవారము షష్ఠితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు గురువారము సప్తమితో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో వృషభ రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ ప్రేమికులు సంబంధించినటువంటి వారు చూస్తున్న ప్రతిదీ కూడా కాస్త మనసు పెట్టి ప్రశాంతంగా వినగలిగితేనే మన ఆలోచన అనేది, నేను చెప్పేది మీరు ఆ ఆలోచన తగ్గట్టుగా ఆచరణతో వినగలిగితేనే మీరేం చేయాలనే సంగతి కూడా మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి వీడియోను పూర్తిగా చూడండి. ప్రతిదీ కూడా కాస్త రిలాక్స్గా ఉండి చూడగలిగితేనే మీ వ్యక్తిగత జీవితంలో నేను తెలియపరుస్తున్న అంశానికి ఇప్పుడు చేయాల్సినటువంటి పరిస్థితికి ఏ విధంగా నడుచుకోవాలనేది కూడా మీకు కూడా ఒక అవగాహన ఉంటుంది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారి స్త్రీ పురుషుల యువతి యువకులలో కానీ భార్యాభర్తల ప్రేమతో సహా కలిపి, అంటే ప్రేమకు సంబంధించిన ఫలితాల్లో యువతి యువకులో ఉన్నటువంటి ప్రేమలో భార్యాభర్తలకు ఉన్నటువంటి ప్రేమను కూడా ఇందులో మీకు తెలియపరచడం జరుగుతుంది. మొదటగా ప్రేమికులలో ప్రధానంగా మొదటి లక్ష్యం ఏమిటంటే, ఈ వృషభ రాశి కలిగిన వారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ అంశం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో అయినా మీకు ఒకరి మీద ఒకరికి అనుమానం పడేటటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. కొంతమంది మీరు అనుమానం పడేలాగా మధ్యవాళ్ళు లేనిపోయినటువంటి అంశాలు మీ మీద అల్లటము, మీరు ఇరువురు సౌఖ్యంగా ఉండకోకుండా విడగొట్టడానికి కొన్ని ప్రయత్నాలు చేయటము, కావాలని ఒక్కొక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోవడానికి నోటి మాట ఆగలేక కడుపులో మాట దాచుకోలేక మీకు మీరే గొప్పలకు చెప్పుకొని కొన్ని లేనిపోయినటువంటి సమస్యలు తెచ్చి నెత్తిన పెట్టుకోవటం వలన, అలాంటి పరిస్థితుల వలన ఏమవుతుందంటే ఇరువురు మధ్య అనుమానాలు ఏర్పడి ఒకరికి మధ్య ఒకరికి దూరం ఏర్పడేటటువంటి ప్రయత్నాలు ఎదురవుతాయి. దాని వలన ముందుగా మీరు ఎక్కడా కూడా ఒక విషయం చెప్పలేకపోయి ఇంకొక విషయం చెప్పి అనుమానాలు తెచ్చుకునే పరిస్థితి చేయొద్దు. ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా యథార్థంగా నిజం చెప్పుకోవటం ఈ సమయం చాలా అవసరం. మీరు మధ్య వాళ్ళ మాటలు వినేటటువంటి పరిస్థితులు రాకుండా చూసుకోగలిగితే మీ ఇరువురు మధ్య అనుమానాలు పడి సమస్యలు రాకుండా ఉండే ప్రమాదం తొలగిపోతుంది.
ఇక నెక్స్ట్ రెండో అంశం ఏమిటంటే, ప్రేమికుల మధ్య దూరం అవటం కూడా ఇదే పరిస్థితుల నుంచే ఎదురవుతుంది. ఎలా అంటే, ఇరువురు ప్రేమికుల మధ్య ఇందాక నేను చెప్పినట్టుగా అనుమానాలు, చెప్పుడు మాటలు, తర్వాత కొంతమంది మీకు కూడా స్నేహం చేస్తూ వాళ్ళ వైపు నుంచి మీ వైపు ఉన్న వాళ్ళని వాళ్ళ వైపు కనెక్ట్ చేసుకోవడానికి కొన్ని ప్రయత్నాలు ఈ సమయంలో చేస్తారు. మిమ్మల్ని రాంగానే నిరూపించి వాళ్ళ రైట్ని నిరూపించుకోవడానికి మధ్యలో వాళ్ళని ఏదో రకంగా ఇందులో ఇరికించి గతంలో మీ మధ్యలో జరిగినటువంటి విషయాలని మళ్ళీ తిరిగి చెప్పి మిమ్మల్ని విడగొట్టడానికి కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తారు కొంతమంది. అటువంటి పరిస్థితుల వలన కూడా మీరు విడిపోవచ్చు. కాబట్టి అటువంటి మధ్య వ్యక్తుల దగ్గర కూడా వీలైనంత వరకు దూరంగా ఉండటం మంచిది. ఇక మెయిన్ రెండో అంశం ఏంటంటే, విడిపోయిన ప్రేమికులు కలుస్తారా? అసలు దూరమైనటువంటి వారికి కలిసే యోగం ఈ మాసంలో ఏమన్నా ఉందా అంటే, ఈ మాసం ఆషాఢ మాసకాలం నడుస్తుంది కాబట్టి పదో తారీఖు పౌర్ణమి దాటిన తర్వాత నుంచి ఇరవై నాలుగో తారీఖు అమావాస్య వరకు, అంటే ఒకటో తారీఖు నుండి అసలు ఇరవై నాలుగో తారీఖు అమావాస్య వరకు కూడా మీ నుంచి దూరమైన వారు మీకు ముందుగా కంటి ముందుగా తిరుగుతున్నా మీరు మాట్లాడలేనటువంటి పరిస్థితులు అధికంగా ఏర్పడతాయి. తర్వాత ఒకవేళ వారు మీతో మాట్లాడుతున్న సంబంధం లేని మాటలు, అంటే ఒకప్పుడు ప్రేమికుడుగా ప్రేమికురాలుగా ఉన్న మీరు ఇప్పుడు సంబంధం లేని మాటలు, మీరు బతిలాడుతున్నా కానీ చులకనగా చూడటము, తర్వాత కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ అవతల వాళ్ళు మీకు సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వకపోవటము, ఈ తరహా పరిస్థితుల వలన కూడా మీరు దూరమైనటువంటి వారిని దగ్గర చేసుకోవడానికి ప్రయత్నిస్తారే తప్ప ఆ ప్రయత్నాలు అనేది మీకు కాస్త అంత అసందర్భంగాను, టెన్షన్గాను, కొంచెం భయంగాను, ఇబ్బందికరంగాను ఈ విధంగానే ఏర్పడేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. దీనివలన కొంత మీరు ఏ విధంగా సమస్య నుంచి బయటపడాలో తెలియని పరిస్థితి కూడా మీకు ఎదురవుతుంది. ఇక ఇంకొక అంశాన్ని మనం పరిశీలించినట్టయితే ఈ మాసంలో ఎక్కడా కూడా ఏది ప్రేమికులు ఇరువురు మధ్యన కొన్ని శారీరక సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకొని చేసేటటువంటి తప్పులు ఏమైనా జరిగితే దానివల్ల మీరు చాలా ప్రమాదకరమైనటువంటి సంఘటనలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకటి, గతంలో మీ మధ్యలో ఎటువంటి సంబంధం ఉన్నా కానీ అది ఈ సమయకాలంలో ఇంకొక రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది. కాబట్టి ఆ తరహా సంబంధించి ఏదైనా మీ ప్రేమలు ఇరువురు ప్రేమలు ఇంకొక రకమైనటువంటి తప్పుడు దారిలోకి వెళ్ళాలని ప్రయత్నాలు చేశారనుకో, అవి మీకు ఉన్న ప్రేమ కాస్త పోవటమే కాకుండా లేనిపోయినటువంటి కొత్త తరహా సమస్యలు కూడా మీ నెత్తిన పడతాయి. కాబట్టి మాటతో మనసుతో ఉన్న ప్రేమ వరకే తప్ప లేనిపోయినటువంటి నిర్ణయాలు తీసుకొని లేనిపోయినటువంటి ప్రయత్నాల్లో తప్పులు చేసేటటువంటి ప్రభావాలు చాలా ప్రమాదాలకు దారితీయొచ్చు. అటువంటి నిర్ణయాలు మాత్రం తీసుకోవటం మంచిది కాదు. ఇక మీ ప్రేమను తెలివి చే మీ మీరు ఏదైతే ఒకరిని ఇష్టపడుతున్నారో ఆ ఇష్టపడుతున్నటువంటి విషయాన్ని తెలియపరచడానికి ఏదైతే మీరు కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారో, సహజంగా ఇష్టం అనేది అది ఒకరికి చెప్పి వచ్చేది కాదు. అలాగే కొంతమంది చాలామంది వెనకటి రోజుల కాలంలో అంటే ఒకరిని ఇష్టపడుతున్న విషయం చెప్పడానికి చాలా భయపడేవాళ్ళు, చెప్పాలా వద్దని చాలా టైం తీసుకుని ఆలోచించేవారు. ఇప్పుడు అలాంటిదేం లేదు. మనసుకి ఏదనిపిస్తే అది మెసేజ్ చేయటము, లేకపోతే డైరెక్ట్గా మాట్లాడటము, ఒకరి ద్వారా చెప్పటము ఇలా జరుగుతూ ఉన్నాయి. కాకపోతే అయినా సరే మీరు ఇష్టపడుతున్న అంశం ఏదైనా ఉండి ఉంటే అది ఈ సమయకాలం ఈ నెల ఇరవై నాలుగో తారీఖు అమావాస్య దాటేదాకా మీరు తెలియపరచకుండా ఉంటేనే చాలా మంచిది. ఇక మీ ప్రేమను తల్లిదండ్రులకు తెలియపరిచే అంశం మాత్రము ఈ సమయం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు అనుకూలంగా లేదు. ఏది ఈ వృషభ రాశి కలిగిన వారికి, స్త్రీలలో కానీ పురుషులలో కానీ మీ ప్రేమను పెద్దవాళ్ళకి చెప్పి పెద్దవాళ్ళ ద్వారాగా అంగీకారం తెలుసుకొని వాళ్ళ ద్వారాగా పెళ్లి చేసుకుందామని ఏదైతే మీ మనసులో ఉందో అది మీకు పెద్దవాళ్ళ నుంచి అనుకూలంగా లేదు. కాబట్టి ఆ అనుకూలంగా లేని సమయంలో మీరు ఏదైనా ప్రయత్నం చేస్తే అది మీకు వ్యతిరేకతగా ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ మీరు ఉద్యోగం చేసుకొని పెద్దవాళ్ళను ఒప్పించి అన్ని విధాలుగా సెటిల్డ్ అయ్యి అప్పుడు పెద్దవాళ్ళ ద్వారాగా నిర్ణయం తీసుకొని పెద్దవాళ్ళ ఆచరణతో పాటు చేసుకుందాం అని ఒక అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్న మీ నిర్ణయం మంచిదే కానీ సమయం మంచిది కానప్పుడు కాస్త వెయిట్ చేస్తేనే మీకు మంచి జరిగే అవకాశం ఉంది. ఈ టయానికి ఆ విషయాన్ని పోస్ట్ పోన్ చేయటం మంచిది. ఇక భార్యాభర్తల మధ్య సంబంధించినటువంటి చాలామంది విడిపోయి బతుకుతున్నటువంటి భార్యాభర్తలు ఒకే ఇంట్లో కలిసి ఉన్నా కానీ ఒకరికొకరికి సంబంధం సౌఖ్యత సక్రమంగా లేకపోవటం, కొంతమంది భార్యాభర్తల మధ్య అంటే మా దగ్గరికి చాలామంది అపాయింట్మెంట్స్లో కానీ కొంతమంది మమ్మల్ని అడుగుతున్న ప్రశ్నలు కానీ ఎంతోమంది మా దగ్గరకు వచ్చి కలుస్తున్న వారికి కానీ మేము వింటున్న సమస్య ఏంటంటే ఎక్కువగా ఇరువురు భార్యాభర్తల మధ్య సమస్య డబ్బు వలన లేకపోతే వారి యొక్క ఆర్థిక సమస్యల వలన పరిస్థితుల వలన వచ్చే సమస్యలు చాలా జీరో పర్సెంట్ అయితే ఎక్కువ శాతము మధ్య వాళ్ళ వలన, వాళ్ళ జీవితంలో వేరే వాళ్ళు రావటం వలన, వివాహేతర సంబంధాల వలన, అక్రమ సంబంధాల వలన అత్తామామలు లేకపోతే ఆడబిడ్డలు, అన్నదమ్ములు, పెద్దవాళ్ళు, ఇటు అత్తగారింటి పుట్టింటి వాళ్ళు లేకపోతే మెట్టింటి వాళ్ళు, ఇట్లాంటి వీరి సమస్యల వలన అధికంగా విడిపోయి కోర్టు సమస్యలు, గొడవలు, కేసులు, తర్వాత ఎవరి మధ్య వారికి దూరం అవటం వల్ల వారి జీవితంలో ఇంకొకరు రావటం వల్ల మధ్యలో పిల్లలు బాధపడటం, పిల్లల జీవితాలు పాడవటము, ఈ తరహా సంబంధించిన సమస్యలు కూడా చాలా చూస్తూ ఉన్నాం. అటువంటి సమస్యలు కలిగిన వారికి ఈ మాసకాలంలో మీకు ఈ నెల పదవ తారీఖు పౌర్ణమి దాటిన తర్వాత మీకు మీ జీవితాల్లో మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి, మీరు చేసిన తప్పును మీరు అర్థం చేసుకోవడానికి కొన్ని విచిత్రమైనటువంటి సంఘటనలు మీ జీవితంలో జరుగుతాయి. వాటి వలన తప్పేమిటి, ఒప్పేమిటి, మంచి ఏంటి, చెడు ఏంటి మీకు మీరుగానే తెలుసుకొని దానికి సంబంధించిన తగు నిర్ణయం తీసుకునే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో జరుగుతూ ఉంటాయి ఈ మాసంలో. కాబట్టి దానికి మీరు సిద్ధంగా ఉండటం మంచిది. అలాగే కొంతమంది బతుకు తెరువు కోసం ఇతర దేశాలకు వెళ్ళిన వారు, కొంతమంది చదువుల్లో విద్యార్థులు ఉద్యోగాల కోసం ఇతర దేశాలకు వెళ్ళిన వారు, అక్కడ ఏర్పడేటటువంటి కొన్ని ప్రేమలు కానీ, కొంతమంది గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ జీవిస్తున్నటువంటి దాంట్లో ఏర్పడే ప్రేమలు కానీ, లేదంటే ఉన్న ప్రాంతంలోనో బంధువుల్లోనో మిత్రుల్లోనో లేకపోతే అత్తామామల దగ్గర కుటుంబం రిలేషన్లో ఏర్పడినటువంటి ప్రేమలు కూడా ఇవి కాస్త మొదలయ్యేటప్పుడు తక్కువ పరిచయంలోనే ప్రేమలుగా మొదలయ్యి ఈ ప్రేమ కాస్త పరిచయాలు శారీరక బంధాలుగా మొదలైన తర్వాత తీరా వారి కోసము అన్ని విధాలుగా నిర్ణయం తీసుకొని ముందుకు వెళితే అవతల వాళ్ళు పూర్తిగా మనం ఆలోచించిన నిర్ణయానికి వారు చెప్పే మాటకు సంబంధం లేకపోవటం, తిరిగి వారిని లైఫ్లోకి దక్కించుకోవడానికి చేసే ప్రయత్నాలు విఫలం అవటము. కొంతమంది అయితే ఉద్యోగాల దగ్గర సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ ప్రైవేట్ రంగాల్లో కానీ ఈ IT రంగాల్లో పనిచేసేటువంటి ఉద్యోగాల దగ్గర అయితే వాళ్ళు బ్రతుకు తెరువు కోసం మొదలైన ప్రయాణం కాస్త ఎటువైపు వెళ్తుందో వాళ్ళ గమ్యం వాళ్ళకే తెలియంది, వచ్చింది పని ఏమిటి, చేసేటటువంటి ప్రయత్నం ఏమిటి తెలియని ప్రయత్నంలో పడిపోయి అక్కడ కూడా కొంత ప్రేమ, వివాహం ఈ పరిస్థితుల వలలో చిక్కుకుపోతున్నటువంటి వారికి ఈ సమయకాలం వారికి ఒక చక్కటి పరిష్కార మార్గం, ఒక చక్క వాళ్ళు పడుతున్న బాధ నుంచి ఒక చక్కటి దారి వీరికి ఈ సమయంలో దొరుకుతుంది. దాని వలన వారు పడుతున్న ఆ బాధ నుంచి, ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి సంకల్పం కూడా ఈ రాశి కలిగిన వారు తప్పకుండా ఎదురవుతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో చాలామంది తల్లిదండ్రులకి బిడ్డల వలన శోకం మిగులుతుంది, పిల్లలకు కూడా పెద్దవాళ్ళ నుంచి కూడా శోకం మిగిలే పరిస్థితులు జరుగుతున్నాయి. సహజంగా తల్లిదండ్రుల మార్గంలో ఉన్నటువంటి పిల్లలు చాలా క్రమశిక్షణలో పెరిగినటువంటి పిల్లలు, తల్లిదండ్రులకు అనుకూలంగా ఉన్న పిల్లలు కూడా వారికి చెప్పకుండా కొన్ని సొంత నిర్ణయాలు తీసుకుని వాళ్ళు చేదాటిపోతున్నారు అంటే అవతల వాళ్ళు ఏదైనా కొన్ని వశీకరణలు, చెడు ప్రభావాలు, మరుగుమందు లాంటివి ప్రయత్నాలు చేసినప్పుడు కూడా మన చేతిలో అనుకూలంగా ఉన్న వాళ్ళు మన చేదాటిపోయే పరిస్థితులు జరుగుతాయి. అలాగే చాలా ఏళ్లుగా ప్రేమించుకొని ఉన్నటువంటి పిల్లల మధ్య కూడా వారి ఇరువురు మధ్య వ్యతిరేకత ఏర్పడి ఒకరికొకరికి సంబంధం లేకుండా దూరం అయిపోయి కలిసి బతుకుదాం అనుకున్న వాళ్ళు కూడా ఎంతో అసలు అవసరమే లేదనుకునే స్థితిలోకి వెళ్ళిపోయే పరిస్థితులు కొన్ని జరుగుతూ ఉంటాయి.
అలాంటి వాళ్ళ మధ్యలో వేరే వాళ్ళ వాళ్ళ జీవితాల్లోకి వచ్చినప్పుడు, ఇంకొకరు వాళ్ళని ప్రేమిస్తున్నానని వాళ్ళ జీవితంలో ఎంట్రీ అయినప్పుడు ప్రేమికులకు మంచి దూరం అవటము, కొంతమంది తల్లిదండ్రుల్లో కూడా ఈ పరువు ప్రతిష్ట నలుగురిలో పడితే బాగుండదు, ఇలా ప్రేమలు ఒప్పుకున్నా కానీ ఉపయోగం ఉండదు అని చెప్పి వాళ్ళు కొంత పైకి ఒప్పుకున్నట్టుగా ఉన్న మనసులో ఇష్టం లేకుండా తీసుకునే నిర్ణయాలు వాళ్ళు చేసే ప్రభావాల వల్ల కూడా ఇరువురి మధ్య ప్రేమాభిమానాలు దూరమై అలా కూడా బాధపడేటటువంటి ప్రయత్నాలు చాలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ తరహా సంబంధించిన వాళ్ళు చాలామంది కూడా కామెంట్స్లో వారి వారి రాశి చూసినప్పుడు ప్రతి వాళ్ళు కూడా కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు సమస్య ఉందని. కానీ మీరు కామెంట్స్లో అడిగినటువంటి ప్రతి ప్రశ్నకి మేము సమాధానం చెప్పలేము. ఎందుకంటే మేము చాలా బిజీగా ఎన్నో పూజలు కార్యక్రమాలు ఎక్కడెక్కడో ఎన్నో ప్రయత్నాల్లో కొంత అడవి మార్గాల్లో ఉంటాం. కాబట్టి ఏదైనా మీకు సమస్య ఉన్నప్పుడు మీరు కింద కనబడుతున్న నెంబర్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని కన్సిడర్ చేసినట్టయితే మేము మీతో మాట్లాడటానికి అవకాశం దొరుకుతుంది. లేదు మీరు మాతో వచ్చి కలవటానికైనా వచ్చి మీ సమస్యను పూర్తిగా చెప్పి మీ సమస్య నుంచి మీరు బయటపడటానికైనా దారి దొరుకుతుంది. కాబట్టి మీరు ఏదైతే కామెంట్స్లో అడిగేది దాన్ని మీకు పూర్తిగా సమాధానం దొరకదు. కాబట్టి మీరు ఏదైనా సమస్యతో బాధపడుతూ ఆ సమస్య నుంచి ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇలాంటి సమస్యల గురించి తెలుసుకొని వారి సమస్యలను క్లియర్ చేసుకొని ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి ఈరోజు ప్రశాంతంగా జీవిస్తున్న వాళ్ళని చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ తరహా సమస్య ఉన్నప్పుడు దాని గురించి మీరు వేదన పడి బాధపడి మనసులో పదే పదే ఆందోళన పెట్టుకొని ఆ సమస్యను ఎటు తీరకుండా పోకోకుండా అలా ముడిపెట్టుకోవడం కన్నా మనకు అనారోగ్యం వచ్చినప్పుడు ఎలాగైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం చెకప్ చేయించుకొని పలానా రోగం అని ఐడెంటిఫై చేసుకొని దానికి వైద్యం చేసుకుంటామో, అలాగే మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు అది ఎందుకు వచ్చింది ఎలాగ వచ్చింది తెలుసుకొని దానికి తగ్గట్టుగా దాన్ని ఐడెంటిఫై చేసుకొని ఆ సమస్యకు తగ్గ పరిష్కారం చేసుకుంటే అది రోగమైనా వ్యాధి అయినా సమస్య అయినా పూర్తిగా తగ్గిపోతుంది. కాబట్టి అలాంటి మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు మీరు అపాయింట్మెంట్ తీసుకొని కన్సల్ట్ చేయండి. అపాయింట్మెంట్ తీసుకోవడానికి కూడా ఒక రెండు రోజులు ముందుగానే అపాయింట్మెంట్ తీసుకోండి. ఎందుకంటే ప్రతిరోజు మేము ఎనిమిది నుంచి తొమ్మిది పది అపాయింట్మెంట్స్ చూడటానికి మాత్రమే మాకు సమయం సరిపోతుంది, చాలా బిజీగా ఉంటాం. కాబట్టి మీరు కూడా ఎక్కువ వెయిటింగ్ చేయకుండా అపాయింట్మెంట్ టైం ప్రకారం వచ్చి కాసేపు మీరు మాట్లాడి ఆ సమయం ప్రకారంగా మీ సమస్యని తీసేసుకొని మీరు పోవడానికి కూడా పూర్తిగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా మేము చెప్పేటటువంటివి మీకు మీరు తెలుసుకునే లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు ఎన్నో విషయాల గురించి కూడా మీరు తెలుసుకోవాలనుకున్నప్పుడు మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.